ఇప్పుడు మనం కంది పచ్చడి తయారు చేయడం చూద్దాము. ఒక బాణల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ తీసుకుని అందులో ఒక గ్లాసు కాఫీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక అర డజన్ ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఒక బాణల్లో ఆయిల్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో ఏం చేశానంటే ఒక అర డజన్ ఎండుమిర్చి, ఒక కాఫీ గ్లాసు కందిపప్పు తీసుకొని ఎర్రగా వేయించుకుంటున్నాను. ఈ కంది పచ్చడి చాలా బాగుంటుంది. నెయ్యితో వేడన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ కందిపప్పు ఎండుమిర్చి మనం వేయించుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో తీసుకొని సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేయడమే. ఇప్పుడు టేస్టీ అయిన కంది పచ్చడి రెడీ అవుతుంది. కొంతమంది వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ చేసుకుంటారు. వెల్లుల్లి రెబ్బలు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇలాగ చూసారా, కంది పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. వెల్లుల్లి పాయలు ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి రెబ్బలు కూడా తీ వేసుకొని పచ్చడి నూరుకోవచ్చు. సో టేస్టీ అయిన కంది పచ్చడి రెడీ. చూసారా ఎలాగా టేస్టీ అయిన కంది పచ్చడి రెడీ అయిపోయింది. బాణల్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లో కందిపప్పు ఎండుమిర్చి వేసుకొని అవి బాగా వేయించుకొని అవి చల్లారిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఇలా మిక్సీలో జారు జార్లో పచ్చడి చేసుకోవటమే. అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొన్ని వెల్లుల్లిపాయల రెబ్బలు కూడా వేసుకోవచ్చు. దీన్ని వేడి అన్నంలో నెయ్యి కలు నెయ్యి వేసుకొని కంది పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఉపవాసాలప్పుడు ఇలాంటప్పుడు ఇది చాలా చేసుకుంటారు ఎక్కువగా అందరూ. Thank you for watching my channel. Please like, share and subscribe to my channel.